హాయ్ ఫ్రెండ్స్, ఒక యాస్పిరెంట్ మనకి ఈ క్వశ్చన్ పంపించారు. ఒకసారి చూద్దాం. కొంచెం ట్రిక్కీగా అనిపించింది నాకు. మీకు ఎవరికన్నా వచ్చింది అనిపిస్తే క్వశ్చన్ పాజ్ చేసి వీడియో మీరు ఒకసారి వీడియో ఆన్సర్ ట్రై చేసుకోండి. ఒకసారి చూడండి question. A shopkeeper marks his goods at such a price that he can deduct twenty percent for cash and yet make twenty percent profit. Okay, దీని అర్థం ఏంటంటే షాప్ షాప్ కీపరు తన వస్తువుల పైన అంటే ఎంఆర్పి మీద ట్వంటీ పర్సెంట్ తగ్గింపిచ్చాడు. దానివల్ల అతనికి ట్వంటీ పర్సెంట్ లాభం వచ్చింది. The marked price of an item which అంటే మనం ఎంఆర్పి కనుక్కోమంటున్నాడు. Cost him one eighty, cost price అయితే వన్ ఎయిటీ. ఓకే, ఒకసారి చూడండి ఆప్షన్స్, ఒకసారి చూడండి. మనకి ఇచ్చిన క్వశ్చన్ బట్టి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎంఆర్పి ఇచ్చాడంటే ఎంఆర్పి అండి, సిపి ఎస్పి అంటే షాప్లో ఉండే వస్తువు ఎంఆర్పి ఉండిద్ది. సిపి అనేది మనకు ఆడు చెప్పడు, దాని మీద తగ్గింపిస్తే ఎస్పి. అంటే డిస్కౌంట్ ఎప్పుడు ఎంఆర్పి ఎస్పికి మధ్యలో ఉండిద్ది, ప్రాఫిట్ ఎప్పుడు సిపికి ఎస్పికి మధ్యలో ఉండిద్ది. ఇది మెయిన్ అండి. డిస్కౌంట్ అంటే ఎంఆర్పి ఎస్పి మధ్యలో ఉండిద్ది, ప్రాఫిట్ అంటే సిపికి ఎస్పికి మధ్యలో ఉండిద్ది. ఓకే, ట్వంటీ పర్సెంట్ తగ్గింపు ఇవ్వడం వల్ల అతను ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చింది. ఓకే, నేను సిపి వంద అనుకుంటున్నాను. ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అంటే ఎంత? లాస్ట్ జీరో ఒకటి బ్లాక్ చేయండి. టెన్ పర్సెంట్ అంటే టెన్, ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ, అంటే ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ అంటే వన్ ట్వంటీ, ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ. కానీ ఇక్కడ అతను ఏమన్నాడు, ట్వంటీ పర్సెంట్ తగ్గింపు ఇచ్చాను అన్నాడు. తగ్గింపు అంటే అంటే ఒక ఇప్పుడు ఎంఆర్పి హండ్రెడ్ అనుకున్నాం అనుకోండి, తగ్గింపు ఇచ్చాడు. ఎంత తగ్గింపు ఇచ్చాడు? ట్వంటీ పర్సెంట్ అంటే ఎయిటీ ఎస్పీ ఉండాలి. అంటే ఎయిటీ పర్సెంట్ ఎస్పీ అయ్యి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఎంఆర్పి అయ్యి ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇది క్రాస్ మల్టిప్లై చేయాలి అన్నమాట. Eighty percent is equal to one twenty అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంత? సో చూడండి, twenty table, twenty four sir, twenty five sir, four thirty sir one twenty, five thirty sir one fifty. అంటే ఎంఆర్పి వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ. ఓకే ఓకే ఇక్కడ దాకా లెక్క okay. The marked price of an art an item M R P కనుక్కోవాలి. Cost is one eighty. Cost price మనకి ఎంత వచ్చిందండి? హండ్రెడ్ ఉంది. కానీ కాస్ట్ ప్రైజు వన్ హండ్రెడ్ కాదు వన్ ఎయిటీ అంటున్నాడు. అప్పుడు ఎంఆర్పి ఎంత అంటున్నాడు. చూడండి, fifty table, fifty two times, fifty three times, ఇంకేం లేదు. టూ ఇంటూ నైంటీ అంటే two ninety sir one eighty, three into ninety అంటే టూ సెవెంటీ. ఓకేనా? ఒకసారి చూడండి క్వశ్చను, నేను క్లియర్గా ఒక్కొక్క స్టెప్ చదువుతూ చేశాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తాను. Okay friends, bye.